నమస్కారం, bhakthi sagar ఛానల్కి స్వాగతం. పూజా గదిలో అగ్గిపెట్టె పెడుతున్నారా? అయితే ఈ విషయాలు తెలుసుకోండి. పూజకు ఉపయోగించే వస్తువులను ఎక్కడ ఉంచుతామనేది చాలా ముఖ్యం. వాటి స్థానం మార్చడం వల్ల జీవితంలో మార్పులు సంభవిస్తాయని నిపుణులు చెబుతున్నారు. ప్రతి ఇంట్లో పూజా గది ఉంటుంది. ఈ గదిలో ఉంచే ప్రతి వస్తువును అత్యంత పవిత్రంగా భావిస్తారు. ప్రతి వస్తువుకు తనదైన ప్రాముఖ్యత ఉంటుంది. ధూపం, దీపం, అగరబత్తి, అగ్గిపుల్లలను పూజలో ఉపయోగిస్తారు. ఇవి వాస్తుశాస్త్రంతో కూడా సంబంధం కలిగి ఉన్నాయని నిపుణులు అంటున్నారు. పూజకు సంబంధించిన వస్తువులను సరైన స్థానంలో ఉంచడం ఎంతో అవసరం. వాటి స్థానంలో మార్పులు చేయడం జీవితంలో సానుకూల లేదా ప్రతికూల మార్పులను తెచ్చే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా అగ్గిపెట్టెను పూజా గదిలో సరైన స్థానంలో ఉంచకపోతే సమస్యలు తలెత్తే అవకాశం ఉందని వారు అంటున్నారు. ఈ విషయంపై ఇప్పుడు మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. పూజా గదిలో అగ్గిపెట్టె యొక్క ప్రాముఖ్యత. అగ్గిపుల్లలను అగ్నికి చిహ్నంగా భావిస్తారు. పూజ సమయంలో దీపం వెలిగించడానికి ఇవి ఉపయోగపడతాయి. అందువల్ల వీటిని అత్యంత పవిత్రంగా పరిగణిస్తారు. కాబట్టి అగ్గిపెట్టెను సరైన స్థానంలో ఉంచడం చాలా ముఖ్యం. దీని ద్వారా అగ్గి శక్తిని నియంత్రించవచ్చు. పూజకు ఉపయోగించే అగ్గిపెట్టెను కేవలం పూజా సామాగ్రి ఉంచే స్థలంలోనే ఉంచాలి. ఇతర అవసరాల కోసం దీనిని వేరే ప్రదేశాల్లో ఉంచకూడదని నిపుణులు సూచిస్తున్నారు. వంటగదిలో గ్యాస్ లేదా స్టవ్ నిప్పు ప్రదేశంగా పరిగణించబడుతుంది. పూజకు ఉపయోగించే అగ్గిపెట్టెను వంటగదిలో ఉంచడం వల్ల అస్థిర వాతావరణం సృష్టించబడుతుంది. అందుకే పూజకి వాడే అగ్గిపెట్టెను కేవలం పూజ స్థలంలోనే ఉంచాలి. దీనిని ఇతర ప్రదేశాల్లో ఉంచడం వల్ల జీవితంలో అస్థిరత పెరిగే అవకాశం ఉంది. ఇక పడక గదిలో అగ్గిపెట్టె. పడక గది అనేది శాంతి మరియు విశ్రాంతి కోసం ఉద్దేశించబడిన ప్రదేశం. ఇక్కడ పూజ సామాగ్రిని ఉంచడం వల్ల శక్తి సమతుల్యత దెబ్బతింటుంది. ఒత్తిడి మరియు అశాంతి పెరుగుతుంది. కాబట్టి అగ్గిపెట్టెను పడక గదిలో ఉంచకుండా జాగ్రత్తలు వహించండి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో శాంతి నిలకడగా ఉంటుంది. ఇక చివరిగా పూజలో ఉపయోగించే వస్తువులు ఎంత పవిత్రమైనవో వాటిని సరైన స్థానంలో ఉంచడం మరియు సరిగ్గా ఉపయోగించడం కూడా అంతే ముఖ్యం. చిన్న అజాగ్రత్త కూడా వాస్తు దోషాలను మరియు సమస్యలను పెంచే అవకాశం ఉంది. అందువల్ల పూజకు ఉపయోగించే అగ్గిపెట్టెను ఎల్లప్పుడూ సరైన స్థలంలో ఉంచడం ద్వారా ఆనందం, శాంతి మరియు సానుకూల శక్తిని కాపాడుకోవచ్చు.